Hi friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season nine forty nine episode అనమాట. చాలా రోజులు అవుతుంది చెప్పాలని అంటే ఏం ఉండట్లేదు, సొల్లు సుత్తి అన్నట్టుగా ఉంది ఆ గేమ్ తోటి. కాకపోతే ఏంటంటే అందులో కూడా చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు ఉన్నాయి, కానీ అంత పెద్దగా ఏమంటారు కంటెంట్ ఇచ్చే అంతగా స్పైసీ స్పైసీ అన్నట్టు ఏం లేదు. లాస్ట్కి వచ్చేసి మనకి మళ్ళీ చాలా ఫైట్ చేసి చాలా బాగా ఆడి ఇమాన్యుయల్ సె మళ్ళీ సెకండ్ టైం క్యాప్టెన్ అయ్యాడు. ఈ వీక్ క్యాప్టెన్ వచ్చేసి మనకి ఇమాన్యుయల్. ఇంకా మనం ఈ రోజు episode review కి వద్దాము. మన దీనికంటే ముందు ఒకటి చిన్న విషయము, మనకి అంటూ ఉంటారు కదా, ఒక చిన్న నిప్పు రవ్వ అనేది మొత్తం ఊరంతా తగలబెట్టేస్తుంది, లేదు అని అంటే ప్రమాదాలు జరుగుతుంది అన్నట్టుగా. మన నోటి మాట, మన చేతి వాటము ఏదైనా కానీ సరే, అది ఈ మధ్య కాలంలో అంటే ఒకప్పుడు అని అంటే టెక్నాలజీ ఇంత పెరగక ముందు ఓకే కొంతమంది పర్సన్స్కే తెలుస్తుంది. బట్ ఇప్పుడు సోషల్ మీడియా చేయబట్టికి జీవితాలే తలకిందులు అయిపోతున్నాయి. అది మాత్రం అందరికీ తెలిసిన విషయమే. చాలా మంది నెగిటివ్ కామెంట్స్ వల్ల చాలా నెగిటివిటీని బయట చూసేసి వచ్చి వచ్చిన ఇద్దరు ముగ్గురు పర్సన్స్ కంటెస్టెంట్స్ ఉన్నారు. అందులో అయితే ఇద్దరికి చాలా ఎఫెక్ట్ పడుతుంది, అదేంటో తెలియదు. ఇంకొక పర్సన్ కూడా ఉన్నారు, ఇంకొక కంటెండర్ హౌస్ మేట్ కూడా ఉన్నారు. తను వాళ్ళిద్దరికంటే ఎక్కువ పెద్ద ఇష్యూ ఫేస్ చేసి వచ్చింది. తనకి మాత్రం పాజిటివిటీ అనేది వస్తుంది, వాళ్ళకి ఇద్దరికి మాత్రం నెగిటివ్ అనేది వస్తుంది. వాళ్ళకి సపోర్టింగ్గా అనేది మాట్లాడట్లేదు. బట్ ఏది మాట్లాడినా కానీ జస్ట్ ఈ షో మట్టుకి, ఈ how games మట్టుకు మాత్రమే నేను మాట్లాడతా. వాళ్ళ బయట లైఫ్, ప్రొఫెషన్ ఏది నాకు అవసరం లేదు. ఎందుకు అని అంటే అది టాపిక్ అనేది ఇందులో ఇప్పుడు ఇన్వాల్వ్ అయింది కాబట్టి వాళ్ళ గురించి చెప్తున్నాం కాబట్టి, ఈ షోలో ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడుతున్నాము. వాళ్ళ ఇష్యూ అయ్యేంత వరకు కూడా వాళ్ళు ఎవరో మనకు తెలియదు, అంటే తెలిసే వాళ్ళకి తెలుసు, అంత పాపులారిటీ వచ్చి మనకు తెలియదు. ఓకే, తను ఆడినా నెగిటివ్గానే వచ్చింది, తను ఆడకపోయినా నెగిటివ్, ఆడకపోతే ఎలా విధంగా అయినా నెగిటివ్గా వస్తుంది. బట్ ఏమంటారు, బాండింగ్స్ పెంచుకోకపోవడం వల్లనో, కంటెంట్ పదే పదే మనకి కెమెరాల ముందు కనిపించకపోవడం వల్లనో, గొడవలు పెట్టుకోకపోవడం వల్లనో, నా పని ఏదో నేను చూసుకుంటా అని చెప్పేసి ఒక స్ట్రాటజీ తోటి వచ్చేసి తన పని తను చూసుకోవడం వల్లనో మరి ఏంటో తెలియదు కానీ చాలా పెద్ద దెబ్బ తాకిందనమాట. అంటే పెద్ద దెబ్బ ఏం లేదు, వాళ్ళ లైఫ్ వాళ్ళకి బయట చాలా మంచిగానే ఉంది అనుకోండి. ఏంటంటే ఇంకా టూ వీక్స్ అలా ఉంటే ఆ పర్సన్ ఏంటి అనేది మనకు కూడా తెలుస్తుండే. వాళ్ళలాగా హౌస్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, అంటే గేమ్స్ ఆడకుండా మనకి కంటెంట్ ఇవ్వకుండా కెమెరాల ముందు కనపడకుండా ఉండే పర్సన్స్ కూడా ఉన్నారు. బట్ వాళ్ళు సేవ్ అయిపోయారు, తను మాత్రము ఎలిమినేట్ అయిపోయింది. ఇప్పటికే మీకు అర్థమైపోయే ఉంటుంది ఎవరనేది ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి. ఇంకా మనం ఇదంతా మానేసి మనము ఇక episode review లోకి వెళ్ళిపోదాము. మనకి మా మరణం మాస్ మరణం అనే సాంగ్ తోటి మనకి నాగార్జున గారి ఎంట్రీ అనేది జరుగుతుంది. అక్కడ ఆడియన్స్ తోటి మాట్లాడతారు. ఆడియన్స్ కూడా అండి ఎక్కడెక్కడ నుండో వస్తున్నారు. యూకే నుండి వచ్చారు, దుబాయ్ నుండి వచ్చారు, చాలా ఫేవరెట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. మనకి ఏంటని అంటే ఇప్పుడు అందులో సీరియల్లో అంటే భరణి అండ్ తనుజ, ఇమాన్యుయల్ జబర్దస్త్ చూసేవాళ్ళు చాలా మంది ఉంటారు. అది ఎందుకు అని అంటే జబర్దస్త్ చూడకపోయినా కానీ చాలా ఫ్యామిలీ షోస్ అవి జరుగుతూ ఉంటాయి కదా, కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, అందులో మనకు కొంచెం కామెడీ అనేది ఇస్తారు కాబట్టి సో అందరికీ తెలిసే ఉంటుంది. తర్వాత వచ్చేసి ఎక్కువగా అంటే వాళ్ళ పేర్లే వినిపిస్తూ ఉంటాయి మనకి ఆడియన్స్ దగ్గర నుండి. ఎక్కడ నుండో వచ్చిన వాళ్ళైనా వాళ్ళ పేరే వినిపిస్తుంది, ఇక్కడ వాళ్ళైనా వాళ్ళ పేరే అనేది వినిపిస్తుంది. అంత బాగా ఉన్నప్పుడు వాళ్ళ నమ్మకాన్ని అనేది పోగొట్టుకోకుండా ఆడితే బాగుంటుంది. ఎందుకనంటే చిన్న మిస్టేక్ తోటి ఏం జరుగుతుంది అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. కౌంటింగ్ అనేది పడిపోతూ ఉంటుంది. ఏంటి అని అంటే మనకి స్టార్టింగ్ స్టార్టింగే మనకి నామినేషన్స్లో ఉన్న వాళ్ళని అందరినీ నిల్చోమని చెప్పేసి elimination తోటి స్టార్ట్ అయిపోతుంది. మనకేమంటారు లిఫాఫాస్ ఉంటాయి కదా, అవి ఇచ్చేసి మనీ టాస్క్ జరిగింది కదా లాస్ట్ టైం. ఆ విధంగా ఎవరి దగ్గర అయితే ఎక్కువగా మనీ ఉంటుందో వాళ్ళు సేఫ్ అని చెప్తారు, తక్కువగా ఉన్న వాళ్ళు అన్సేఫ్ అని చెప్తారు. అక్కడ వచ్చేసి రీతు అండ్ తనుజాకి ఇద్దరి దగ్గర వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, మిగతా వాళ్ళ దగ్గర కొంచెం తక్కువగా ఉంటుంది. రీతు అండ్ తనుజ ఇద్దరు సేవ్ అయిపోయారు. తనుజ అయితే ఇప్పుడే వెళ్ళిపోదండి నాకు తెలిసి, రీతు కూడా ఇప్పుడే వెళ్ళిపోదు, ఇంకా కొద్ది వీక్స్ అయితే ఉంటుంది. గుంజుకొస్తారు నిజంగా, గుంజుకొస్తూ ఉంటారు ఆడినా ఆడకపోయినా కానీ. ఎందుకు అని అంటే వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళ కోసం అని చూడాలని కొంతమంది ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం అని చెప్తారు. గోల్డెన్ బజర్ టాస్క్ అని చెప్పారు కదా నిన్న, ఆ గోల్డెన్ బజర్ టాస్క్ అనే అంతే స్టార్ట్ అవుతుంది. మనకి సుమన్ శెట్టి, తనుజ, రీతు అండ్ డెమన్ నలుగురిని మనకేమంటారు యాక్టివిటీ రూమ్కి రమ్మంటారు. దా గోల్డెన్ బజర్ అనే అంతే మాధురికి వచ్చింది కాబట్టి మాధురి సంచాలకురాలు. అక్కడ ఏంటి అని అంటే చిన్న పొడుగ్గా బేకర్ ఉంటుంది, ఆ బాల్ ఉంటుంది, ఎవరెవరు ఏ కలర్ బాల్ కావాలనుకుంటే ఆ కలర్ దగ్గరికి వెళ్ళాలి. బకెట్ ఉంటుంది, చిన్న గ్లాస్ లాంటిది ఉంటుంది, దాంతో ఆ బాల్ పైకి పైకి మొత్తం నీళ్ళు పోస్తూ ఉంటే అది పై పైనుండి కింద పడిపోవాలి. సో ఇక్కడ ఎప్పుడు అంటూ ఉంటా కదా, ఎంటిక సందు దూరంలో మనకి ఆ వాసంలో అదృష్టం అనేది పోతుంది అని చెప్పేసి రీతుకు అదే విధంగా మళ్ళీ అదే విధంగా జరిగింది. తనుజ విన్ అయిపోతుంది ఇందులో. అది త్రీ రౌండ్స్ ఫోర్ రౌండ్స్ లాగా ఉంది. ఆ బాల్ కింద పడ్డాక అక్కడ పెడస్టల్ పైన కీ ఉంటుంది, ఆ కీని తీసుకొని బాక్స్ ఓపెన్ చేయాలి. బాక్స్ ఓపెన్ చేశాక బిగ్ బాస్ నైన్ అని పజిల్ ఉంటుంది, అదే విధంగా పెట్టాలని చెప్పేసి కార్డు కూడా ఇచ్చారు. ఆ పజిల్ని ఫిల్ చేసేయాలి. అది అయిపోయినాక రోజ్ రూమ్ ఉంటుంది, ఆ రోజ్ రూమ్లో సంచాలకుడిగా ఇమాన్యుయల్ ఉంటాడు. ఈ గోల్డెన్ స్టా గోల్డెన్ బటన్ ఉంటుంది కదా, అది అక్కడ ఉంటుంది. దానిపైన మనము ఏ కలర్ అయితే ఇందాక బాల్ని చూజ్ చేసుకున్నామో ఆ కలర్ రింగ్స్ ఉంటాయి, దాన్ని వేస్తూ ఉండాలి. ఒక మేబీ దానిపైన పడ్డది అనుకోండి, వాళ్ళు విన్నర్స్, వాళ్ళు సేవ్ అయిపోతారు. సో అక్కడ వచ్చేసి తనుజ ఫాస్ట్గా చేసేస్తుంది, తనుజ విన్ అయిపోయింది, తనకి గోల్డెన్ బజర్ బటన్ అనేది వస్తుంది. బట్ దానికి కూడా కొన్ని కండిషన్స్ ఉన్నాయి, అది ఆ వీక్కి పనిచేయవు. నెక్స్ట్ వీక్ నుండి దాని పవర్స్ అనేవి దానికైతే ఏవైతే ఉన్నాయో దానికి ఉంటాయి అన్నట్టు. ఏంటి అని అంటే ఒకరిని సేవ్ చేయవచ్చు దాంతో దాంతో ఆ టైంలో ఎవరైతే సేవ్ చేయాలనుకుంటారో దాంతో ఆ టైంలో సేవ్ చేయవచ్చు. అది మనకి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు ఎప్పుడు ఏ విధంగా ఏంటి అని అంటే. బయటకు వచ్చాక లివింగ్ రూమ్కి వచ్చాక అడుగుతారు, సో ఫేక్గా చూసిందా రియల్గా చూసిందా, తనుజ మీద ఇష్టంతో చూసిందా మాదిరి అని అంటే డెమన్ అంటాడు, సార్ అక్కడ పజిల్ అనేది పూర్తిగా ఫిక్స్ అయ్యలేదు, కార్స్ బయటకు ఉన్నాయి అని చెప్పేసి చెప్తారు అన్నట్టు. బట్ సంచాలకు నిర్ణయమా తుది నిర్ణయమా అని చెప్పేసి నాగార్జున అంటాడు. ఇంకా వచ్చేసి ఏంటి అని అంటే ఇంకా చిన్న చిన్న గేమ్స్ మనకేమంటారు, సెలబ్రిటీస్ ఫోటో ఉంటుంది, ఆ సెలబ్రిటీస్ ఫోటో వెనకాల ఒక పిక్చర్ ఉంటుంది, ఆ పిక్చర్కి సంబంధించి మనం సాంగ్ పాడాలి. ఏమంటారు మనకి వెంకటేష్ గారిది వచ్చేసి చిలక రామచిలక ఉంటుంది, గోదావరి గట్టు మీద రామచిలక అట్లా అన్నట్టుగా. అందులో వచ్చేసి ఫస్ట్ ఒక గేమ్లో వచ్చేసి నిఖిల్ వాళ్ళు విన్ అవుతారు, ఒక గేమ్లో వచ్చేసి గౌరవ్ వాళ్ళు విన్ అవుతారు. సెకండ్ గేమ్ ఏంటి అని అంటే టూ పర్సన్స్ ఉంటారు, ఒకరు టేస్ట్ చేసి ఐటమ్స్ ఉంటాయి. నాగార్జున గారు ఏ నెంబర్ ప్లేట్ అని చెప్తే ఆ నెంబర్ ప్లేట్ తీసేసి ఆ ఐటమ్ని మనము వాళ్ళకి తినిపించాలి. దాన్ని టేస్ట్ చేసి నేమ్ అనేది చెప్పకుండా హింట్స్ ఇచ్చుకుంటూ ఇండైరెక్ట్గా చెప్పాలి. సో వాళ్ళు ఆ ఐటమ్ని గెస్ చేయాలి. అందులో వచ్చేసి గౌరవ్ ఒకటి టాస్క్ వాళ్ళు ఒక టాస్క్ వీళ్ళు అన్నట్టుగా విన్ అయిపోయారు. ఇంకా వచ్చేసి అండి ఇంకా లాస్ట్కి వచ్చేసి మనకి అందరు సేవ్ అయిపోయారు. రమ్య అండ్ సంచన ఇద్దరే డేంజర్ జోన్లో ఉండే, ఇద్దరిని యాక్టివిటీ రూమ్కి రమ్మంటారు. పైన ఇట్లా అది అది ఎఫెక్ట్ బాగా అనిపించింది, కొత్తగా అనిపించింది. ఎప్పట్లెక్క ప్రతిసారి ఏదో ఒకటి గ్రీను రెడ్ వస్తుంది, వీళ్ళు సేఫ్ వాళ్ళు అన్సేఫ్ అన్నట్టుగా ఏం లేదు. మేఘాలాగా క్లౌడ్స్ లాగా పెట్టేసి ఎవరికైతే వర్షం పడుతుందో వాళ్ళు సేఫ్, మిగతా వాళ్ళు ఎలిమినేట్ అయిపోయినట్టు. సో ఇక్కడ సంచలనం ఉంచారు. ఎందుకు అంటే అంటే రమ్య ఎందుకు ఎలిమినేట్ అయిపోయింది అని అంటే తను ఫుటేజ్ ఇవ్వట్లేదు, మేబీ ఓటింగ్ పరంగా తనకి డౌన్ అయిపోయింది. గేమ్స్ ఆడుతుంది, గేమ్స్ మం బాగానే ఆడుతుంది, ఆడిన గేమ్స్ విన్ అవ్వలేదు, అది కూడా కావచ్చు. అది విన్ అవుతే తను ఇంకొక వీక్ ఉంటుండే కావచ్చు, చెప్పలేము. అది మీరు రమ్య ఫేవరెటా అని అనుకుంటారు కావచ్చు, గేమ్ ఆడిన పరంగా మాత్రమే చెప్తున్నాను. రమ్య ఎవరో కూడా తెలియదు. ఏమంటారు, ఆ పికిల్స్ ఇష్యూ అయినప్పుడే తను అసలు తనదంటూ ఒకటి ఉన్నది, పికిల్స్ బిజినెస్ ఇష్యూ అయింది అనేది ఓపెన్ చేస్తే చాలు తనదే వచ్చింది కదా ఆ మధ్యకాలంలో. సో తనైతే ఎటకేలకి ప్రజల కోరిక మేరకి <laughs> ఓటింగ్స్ అనేది తక్కువ వచ్చేసి ఇంకా ఈ వీక్ ఉండడం కూడా గ్రేటే అండి. ఫస్ట్ వీకే ఎలిమినేట్ అయిపోతుంది అని అనుకున్నాం, కాకపోతే వాళ్ళకి ఒక ఛాన్స్ ఇచ్చారు కదా, నామినేషన్స్ elimination లేదు, వైల్డ్ కార్డ్స్ ఫైవ్ స్టోన్స్కి elimination లేదు అని చెప్పేసి చెప్పారు కదా. అప్పుడు తను బచ్ అయిపోయింది అనమాట, అంటే సేవ్ అయిపోయింది. ఎక్కడికెళ్ళకి రమ్య మోక్ష అనేది ఎలిమినేట్ అయిపోయింది. ఇంకా చూడాలి కింద కామెంట్స్ ఎవరిని తిట్టుకుంటూ పెడతారో, ఎవరిని ఎలిమినేట్ చేయాలని పెడతారో, మాధురి గారు అని చెప్పేసి చాలా పెడతారు. ఇక్కడ ఏంటంటే మాధురి గారికి టాపిక్ వచ్చింది కాబట్టి మాధురి గారికి తనుజ విన్ అయింది కాబట్టి ఆ గోల్డ్ బజర్ బటన్ మాధురిది కాబట్టి తనకి పనిష్మెంట్ ఇవ్వాలి. ఆ పనిష్మెంట్ ఏంటంటే డైరెక్ట్ నామినేషన్ ఒకటి, ఇంకొకటి వచ్చేసి ఇన్విజిబుల్ కేప్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏమంటారు ఇంకా వాష్రూమ్స్ అండ్ ఏమంటారు మనం క్లీనింగ్ అనేది గార్డెన్ ఏరియా అనేది క్లీన్ చేయాలి. సో తను ఏంటి అని అంటే తనుజ డైరెక్ట్ నామినేషన్స్కి పంపించేస్తుంది, ఓకే అని చెప్పేసి అంటది. మనము నామినేషన్స్లో లేకపోతే కూడా ప్రాబ్లమే అండి. లాస్ట్ టైం ఎవరు సీ లాస్ట్ సీజన్లో ఎయిత్ సీజన్లో లాస్ట్ వరకు కూడా ఎవరు నామినేషన్లో లేకుండే, సో ఆటోమేటిక్గా నామినేట్ అయిపోయారు తను. ఇప్పుడు తిను డైరెక్ట్ నామినేషన్ కాబట్టి నెక్స్ట్ పోయేది నామినేషన్స్లో మాధురే కావచ్చు. ఎందుకనంటే రమ్య వెళ్ళిపోయే ముందు తను ఎక్కువగా ఓవర్ చేసినట్టు అనిపించింది, ఏడ్చింది. తను క్యాజువల్గానే వెళ్ళింది, నేను బయటికి వెళ్తే నా వరకు నేను చేసుకుంటగలుగుతా అన్నట్టుగా ఫేస్ పెట్టే అంటే ఆ హోప్ తోటే వెళ్ళినట్టుగా అనిపించింది. నేను తొందరగా నామినేట్ అయిపోయాను, నేను తొందరగా ఎలిమినేట్ అయిపోయాను, బయటికి వెళ్ళిపోతున్నాను అన్న ఎక్స్ప్రెషన్సే తన ఫేస్లో అయితే లేవు. ఏమంటారు మనం ఏమంటారు అందరూ ఒక బాయ్ చెప్తారు, తిను కొంచెం ఓవర్ చేసినట్టు అనిపించింది మాధురి గారు. తను నేను కూడా నెక్స్ట్ వీక్ వచ్చేస్తా అని చెప్పేసి ఏడవడం, హగ్ చేసుకోవడము, బాండింగ్ లేదు అని అంటే బాండింగ్స్ పెట్టుకోకు అని చెప్పేసి మళ్ళీ వచ్చేటప్పుడు రమ్య చెప్పడము. రమ్య అంటే తను తన పర్సనల్ లైఫ్ గురించి నాకైతే తెలియదు, కానీ ఇక్కడికైతే మట్టుకు అయితే చాలా ట్రాన్స్ ఏమంటారు మన ఫేక్గా లేకుండా ఎవరు ఏ తప్పు చేస్తే అది మాట్లాడి కరెక్ట్గా నామినేషన్లో కానివ్వండి, కరెక్ట్ ఏదైనా తప్పు ఉంటే కరెక్ట్ చేయడము, మాట్లాడడము, బాండింగ్స్ పెట్టుకోలేదు, మళ్ళీ ఏమంటారు మన గేమ్స్ బాగా ఆడడం, ఇవన్నీ చేసింది. అదే అంటున్నా కదా అండి, బయట నెగిటివిటీ వచ్చిన వాళ్ళు ఇక్కడ ప్రజల మన ఏమంటారు ఆడియన్స్ అస్సలే యాక్సెప్ట్ చేయరనమాట. ఆ ఒక వీక్ కూడా తనకు వచ్చింది. తన ఏమంటారు ఫాలోవర్స్ వల్ల కానివ్వండి ఉంటారు కదా, ఉంటుంది కదా ఇంకా కొంచెము బయట వాళ్ళు <laughs> ఏమంటారు బిగ్ బాస్లోకి వెళ్ళామని అంటే ఓటింగ్ కోసం అని చెప్పేసి వాళ్ళు చేసుకుంటారు కదా ప్రమోషన్స్, అట్లా అని కావచ్చు. ఏది ఏమైనా కానీ తననైతే తొందరగా బయటకు పంపించేశారు. ఇంకా మాధురి గారు కూడా వెళ్ళిపోయారు అని అంటే మరి ఇంకా ఎవరిని బయటకు పంపించాలనుకుంటారో, ఎవరి కోసం కామెంట్స్ పెడతారో ఏంటో కింద అండి ప్రోమో కింద కానివ్వండి, ఎవరైనా వీడియోస్ వీడియోస్ కింద చూస్తూ ఉంటే ఆ కింద కామెంట్స్ చూస్తే భలే అనిపించేది, కొంచెం క్యూరియాసిటీ అనేది ఉంటుండే. బట్ ఇప్పుడైతే అదే అనే అంతే ఉండదు. మాధురి గారు కూడా చాలా స్ట్రాటజీ ప్లే చేస్తున్నారు. వచ్చినప్పుడు ఓ రకంగా ఉన్నారు, వచ్చాక లోపట మన ఓన్లీ episode చూసింది వేరు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూసింది వేరు. తన ఐడియా అనే అంతే మార్చుకున్నారు. వచ్చాక తనతో తనూజతోటి ఉండేసి కొంచెం కూల్ అయిపోయి, అంటే మాటలు మాట్లాడుతున్నారు, గొడవలు ఓకే, కొంచెం రేంజ్ అనేది అంతే పెంచుకోవాలి తనుజ వల్ల అని చెప్పేసి తనతో బాగా ఉంటున్నట్టుగా అనిపించింది. తనుజ నిన్న episode లో పడిపోయిన, మొన్న గేమ్ ఆడేటప్పుడు పడిపోయినప్పుడు అది అది కొంచెం ఎక్కువగా అనిపించింది, ఓవర్ అనిపించింది. కళ్యాణ్ ఏడుస్తూ ఉంటే మాట్లాడడము అవన్నీ కొంచెం ఎక్స్ట్రా అనిపించినాయి. ఇంకా మనకి రమ్య మోక్ష అనేది స్టేజ్ పైకి వచ్చేస్తుంది, తన జర్నీ అనేది చూపిస్తారు. చాలా చిన్న జర్నీయే, టూ వీక్స్ది. ఆ టూ వీక్స్లో తను ఎంత కనిపించిందో తనకే తెలియాలి. గేమ్స్ అయితే బాగానే ఆడింది కానీ చూద్దాం ఇంకా అన్నట్టుగానే అనిపించింది. మనకి తనకు ఒక బిగ్ బాంబ్ అనేది ఇస్తారన్నట్టు. ఇంకా మనకు తెలిసిందే కదా, ఒక పోయే ముందు ఒక బిగ్ బాంబ్ అనేది ఇవ్వడం అనేది, తను వాష్ చేసే బాత్రూమ్స్ క్లీనింగ్ అనేది రీతుకి ఇస్తుంది. మన ఏమంటారు ట్రాష్ ఒక టాస్క్ ఉంటుంది కదా గేమ్ లాగా, ట్రాష్ అన్నమాట. ట్రాష్ ఎవరు ఎవరు అనేది చెప్పాలి థర్టీన్ మెంబర్స్లో అంటే, తను వచ్చేసి ఫస్ట్ తనుజ, ఇంకా గౌరవ్, డెమాన్, దివ్య, సోల్జర్ మన పవన్ ఉంటాడు, కళ్యాణ్ ఉంటాడు కదా, సో తను వీళ్ళందరూ ఐదుగురు నేమ్స్ చెప్పమంటారు, ఐదుగురు నేమ్స్ చెప్తుంది. నాకైతే జెన్యునే అనిపించింది. ఎందుకనంటే దివ్య బయట చూసేసి వచ్చేసి అది ఇదని మాట్లాడింది. అసలు తను అయితే మాధురి గారితో చిన్న మాట తననే కాదు సంజన గారన్న తనకి ఫేవరెట్ ఉన్న వాళ్ళు అనిపిస్తే మాత్రం చాలా స్లోగా కామ్గా మాట్లాడుతుంది. తనకి ఇష్టం లేని వాళ్ళైతే వస్తే వెంటనే గొడవ పెట్టేసుకుంటుంది. ఇంకా డెమాన్ అని అంటే రీతుతోటి ఉంటాడు కాబట్టి గేమ్ ఆడతలేడని చెప్పేసి చేస్తుంది. తనుజ అంటే నిజంగానే ఫేక్ అనిపిస్తుంది నాకైతే, అందరికీ నచ్చుతుంది. ఒక పర్సన్ చూస్తే చూడడానికి బాగానే ఉంటారు కావచ్చు, కానీ ఏదో ఎక్కడనో ఫే అదేమంటారు ఫేక్ గేమ్ ఆడుతున్నట్టుగా మాస్క్ వేసుకున్నట్టుగా అనిపించింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకొకటి ఏంటి అని అంటే శ్రీజ మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తుందని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. మనకి పాత కంటెస్టెంట్స్ కూడా వస్తారు అని చెప్తున్నారు. చూడాలి వాళ్ళు ఇంట్లో హౌస్లో ఉంటారా లేదు అని అంటే మనకి ప్రీవియస్ సీజన్స్లో లాగా జస్ట్ వచ్చేసి వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారు, లేదు అని అంటే నామినేట్ నామినేట్ చేయడము అనేది ఏ విధంగా ఉంటుంది, నామినేట్ చేస్తారా వాళ్ళ ఆటను బట్టి అని చెప్పేసి అన్నట్టుగా కావచ్చు. ఏది తెలియదు, ఏది ఏంటి అనేది ఇది రణరంగం కాదు చదరంగం అన్నట్టుగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకొకటి చిన్న విషయం ఏంటి అని అంటే, నేను ఆల్రెడీ నా వీడియోస్లలో ఇదే ఛానల్లో వీడియోస్లలో నేను ఒక వీడియో అయితే చేశాను. ఆన్లైన్ బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను. ప్రస్తుతానికైతే ఓన్లీ తెలంగాణ స్టేట్ మట్టుకి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది అని ఉంటే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. నేను వీడియోస్లో లింక్స్ కూడా ఇచ్చాను. జస్ట్ ఒక్క ఐటమే పెట్టాను, ముందు ముందే అయితే కొన్ని ఐటమ్స్ అనేది ఉండబోతాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి.